కల్వరి సిలువలో దేవుడు పలికిన ఏడు మాటలు. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లు- లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనము. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. ఐ- నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనము. నా- ఐదో మాట, నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ఆరో మాట, సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనము. ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనము.
Very good, good boy. Claps కొట్టండి. వెరీ గుడ్ నాన్న, గాడ్ బ్లెస్ you నాన్న. ఇప్పటికిప్పుడు చాలా బాగా నేర్చుకున్నాడు. అన్నయ్య ప్రైజ్ ఇద్దామా? Prize. Very good, thank you నాన్న. ఆహా, యేసయ్య కలువరి శిలువలో పలికిన ఏడు మాటలు.
కలువరి శిలువలో పలికిన యేసయ్య ఏడో మాటలు.
యేసయ్య
ఒకటో మాట, తండ్రి మీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. రెండో మాట, నేడు నువ్వు నాతో కూడా పరదేశములో ఉందువు. లూకా సువార్త మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. మూడో మాట, ఇదిగో అమ్మ నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా ఎందుకు చేయి విడిచితివి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము. ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. ఆరో మాట, సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనము. ఏడో మాట, తండ్రి నా ఆత్మను మీ చేతికి అప్పగించుకొనుచున్నాను. మత్తయి లూకా సువార్త మూడవ అధ్యాయము నలభై ఆరో వచనము.
అందించారా? ఓకే, నెక్స్ట్ మీ మైక్ ఏది? ఎవరికి ఇచ్చిన?
మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగో వచనము. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉండువు ఉండువు.
ప్రసన్న, కొంచెం తల ఉంచుకోమ్మా నువ్వు.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనము. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి.
ఉమ్.
యోహాను సువార్త ఇరవై పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
ఎవరు లేరు, పలకద్దు, అందించద్దు.
నాలుగో మాట నాలుగో మాట
ప్రసన్న కనుక కొంచెం సైలెంట్ పెట్టమ్మా మంజులమ్మ. ఆ.
నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విరిచితివి? మత్తయి సువార్త ఇరవై ఏడో వచనము ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనము. ఐదో మాట, నేను దప్పికొంచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ఆరో మాట, సమాప్తమైనది సమాప్తమైనది.
సమాప్తమైనది.
యోహాను సువార్త పంత పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనము. ఏడో మాట, తండ్రి నీ నీ చేతికి నా ఆత్మను ఆత్మను అప్పగించుకొంచున్నాను.
ఆ.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము
పోయింది, ఒక్క మార్కులో పోతుంది నీకు ప్రైజ్.
నలభై ఆరో వచనము.
వెరీ గుడ్, నలభై ఆరు. క్లాస్ కొట్టండి. Very good, good girl. ఏం పేరు నాన్న నీ పేరు?
అక్షిత.
అక్షిత. చాలా బాగా చెప్పింది కదా అక్షిత. వెరీ గుడ్ నాన్న. ప్రైజ్. ఓకే, లాస్ట్ ఇక చెప్పు నాకు. ఎంత బాగా నేర్చుకున్నారు ఇప్పటికిప్పుడే గ్రూప్ లో కూర్చొని జస్ట్ కొన్ని క్షణాల మీద నేర్చేసుకున్నారు కదా. సరే
తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ముప్పై ఆరో వచ ముప్పై నాలుగో వచనము. రెండో మాట, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు. ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనము. మూడో మాట, అమ్మ అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
చెప్తున్నారు చెప్తున్నారు చెప్పకూడదు.
నాలుగో మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? మత్తయి సువార్త మత్తయి సువార్త
ఎవరికెళ్ళి చూడొద్దురా, బైబిల్కే చూసుకుంటే చెప్పు. బైబిల్కి వెళ్ళి చూసుకుంటే, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంకి వెళ్ళి చూసుకుంటే చెప్పు, ఎవరికి వెళ్ళి చూడొద్దు. నీ మనసులో నిలవాలి నాన్న, ఒకరు చెప్తే చెప్పేది కాదు, నీ మైండ్లో ఫీడ్ అయితే ఏసై ఆనందిస్తాడు.
మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఐదో మాట, నేను దప్పికొనుచు ఉన్నాను. యోహాను సువార్త
పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఆరో మాట సమాప్తమైనది. పంతొమ్మిది అధ్యాయం ముప్పై వచనము.
ఏంటి పంతొమ్మిది
పంతొమ్మిది అధ్యాయం
అధ్యాయం కరెక్టే. ఏంటది? ఏ సువార్త?
యోహాను సువార్త
యోహాను సువార్త. Very good.
ముప్పై వచనము. ఏడో మాట, తండ్రి నీ నీ చేతికి నా నా ఆత్మని అప్పగించుతున్నాను. లోక లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై న- నలభై ఆరవ వచనము.
అమ్మయ్యా, ఆయాసం వచ్చింది నాకు కదా. నాకు అది ఏమి పాపం చాలా కష్టపడింది కదా. వెరీ గుడ్, క్లాప్. చాలా బాగా చెప్పింది మౌని. నేను కొంతమంది వరకు ఛాన్స్ ఇచ్చాను, మరి ఎక్స్ట్రా ఒక చిన్న పాప వచ్చింది, మరి వద్దంటే ఏడుస్తుందేమో మరి. మరి ఈ పాపకు ప్రైజ్ ఇద్దాము. వెరీ గుడ్ రా, చాలా బాగా చెప్పినావు. నెక్స్ట్
సిలవలో పలికిన ఏడు మాటలు.
ఎవరు పలికారు?
తన్ ఒకటవ మాట, తన్
ఎవరు పలికారు? ఎవరు పలికారు? మమ్మీ డాడీయా?
యేసుక్రీస్తు.
యేసు క్రీస్తు. మరి పేరు చెప్పు, యేసు క్రీస్తు పేరు. సిలువలో.
యేసుక్రీస్తు సిలవలో పలికిన ఏడు మాటలు. ఒకటవ మాట, తండ్రి మీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులైందువు. మూడవ మాట, అమ్మ
హలో సిస్టర్, రెఫరెన్స్ లేవా సిస్టర్? అవునా, సరే చెప్పు.
అమ్మ ఇదిగో నీ కుమారుడైన యెహోని, ఇదిగో నీ తల్లి. నాలుగో మాట, ఏలి ఏలి లా లామా సబక్తానం, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి. ఐదవ మాట, దప్- నేను దప్పిక కొనుచున్నాను. ఆరవ మాట, సమాప్తమైనది. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకోచున్నాను.
అమ్మ బాగా చెప్పినావు అమ్మా, ఎంతైనా ఆయాసపడకుండా బాగా చెప్పింది కదా. క్లాస్ కొట్టండి నాన్న. అయితే ఈమె రెఫరెన్స్ చెప్పలేదు, రెఫరెన్స్ చెప్పలేదు కాబట్టి దానికి పెన్ ఇద్దాం, సరేనా? పెన్ బిస్కెట్ రెండు. వెరీ గుడ్ నాన్న, చాలా బాగా చెప్పాను. Good girl, God bless you. ఇంకా మంచిగా రెఫరెన్స్ కూడా నేర్చుకో. వచ్చే వారం కూడా అందరు పిల్లలు మంచిగా నేర్చుకోవాలి. ఇంకొక మాట, పెద్ద పిల్లలు.